Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈ రోజు ఈ వీడియోలో లెంట్ డేస్ అంటే ఏమిటి, అసలు భస్మ బుధవారం Ash Wednesday ఎలా స్టార్ట్ అయింది, లెంట్ డేస్ని ఎలా కౌంట్ చేస్తారు, అసలు భస్మ బుధవారాన్ని ఎందుకు చేస్తారు, లెంట్ డేస్కి భస్మ బుధవారానికి ఉన్న సంబంధం ఏంటి, లెంట్ అనేది బైబిల్ గ్రంథంలో ఉందా, క్రైస్తవులు పాటించవచ్చా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అనేది నేను ఆశపడుచున్నానండి. మొదటిగా భస్మ బుధవారం అంటే ఏంటి, దీన్ని ఎలా కౌంట్ చేస్తారు అనే విషయం తెలుసుకుందాం. భస్మ బుధవారం Ash Wednesday అసలు ఇది ఎలా స్టార్ట్ చేస్తారు అని తెలుసుకోవాలంటే ముందు దీని ఎండింగ్కి వెళ్ళిపోవాలి. భస్మ బుధవారాన్ని బుధవారంతో లెంట్ డేస్ అనేది స్టార్ట్ చేస్తారు, అవును కదండి. అంటే నలభై రోజుల ప్రార్థన పండుగలకు ఇది ప్రారంభ దినము. దీన్ని భస్మ బుధవారంగా పరిగణించారు. ఈ నలభై రోజులకి ఇది స్టార్టింగ్ డేగా అసలు ఎలా కౌంట్ చేస్తారు అంటే, మొదటిగా మనము ఎక్కడికి వెళ్ళాలంటే ఎండింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి. ఎండింగ్ పాయింట్ ఏంటంటే ఈస్టర్. ఈస్టర్ నుండి నలభై ఆరు రోజుల తర్వాత బుధవారం వస్తుంది. ఆ బుధవారం ఏదైతే ఉందో దాన్ని భస్మ బుధవారంగా కౌంట్ చేస్తారు. ఏదైనా ఒక డే కౌంట్ చేయాలి, లేదంటే ఏదైనా డేని నిర్ణయించాలి అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్కి వెళ్తాము. కానీ లెంట్ డేస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఎండింగ్ నుంచి ఈస్టర్ నుండి నలభై ఆరు రోజులు లెక్క పెట్టుకుంటూ వస్తే నలభై ఆరో రోజు ఏమొస్తుందంటే బుధవారం. సో ఆ బుధవారాన్ని భస్మ బుధవారంగా పరిగణిస్తారు. అయితే నలభై రోజులే కదా లెంట్ డేస్, నలభై ఆరు రోజులు ఎందుకు వచ్చిందనే ప్రశ్న మీకు రావచ్చు. ఈ నలభై ఆరు రోజుల్లో ఆరు ఆదివారాలు వస్తాయండి. రోమన్ క్యాథలిక్ చర్చ్ ప్రకారం ఆదివారాలని వారు కౌంట్ చేయరు. సో ఆ ఆదివారాలని కౌంట్ చేయకుండా తీసేస్తే టోటల్గా ఫార్టీ డేస్. ఫార్టీ డేస్కి స్టార్టింగ్ డే ఏంటంటే భస్మ బుధవారం, Ash Wednesday. ఇప్పుడు అర్థమైంది కదండి భస్మ బుధవారం స్టార్టింగ్ ఎలా అయింది అనేది. ఇంకా లెంట్ అనే పదానికి అర్థం ఏంటి అనే విషయాన్ని మనం చూస్తే స్మాల్ లెంట్కి వేరే ఒక అర్థం వస్తుంది, క్యాపిటల్ లెటర్స్కి వేరే అర్థం వస్తుంది. సో క్యాపిటల్ లెటర్స్కి ఉన్న అర్థం ఏంటంటే స్ప్రింగ్ టైం, వసంతకాలము. అంటే మార్చి నెలలో ఆకులు రాల్చే ఆ కాలంలో ఈ నలభై రోజుల ప్రార్థన పండుగలు, లేకపోతే ఉపవాస పండుగలు, లేకపోతే శిలువ ధ్యానాలు ఇలా చేసుకుంటారు కాబట్టి దీన్ని లెంట్గా పరిగణించారు. ఒకవేళ మీరు గూగుల్లో సెర్చ్ చేయాలన్నా ఈ లెంట్కి అర్థమైతే పర్టికులర్గా మనకు చూపించదండి. సో చరిత్రను బట్టి లెంట్ క్యాపిటల్ లెంట్ని వసంతకాలంగా పరిగణించారు. ఇంకా ఈ లెంట్ డేస్ సంవత్సరంలో ప్రారంభమైనప్పుడు రోజులు మారిపోతాయి, నెలలు మారిపోతాయి, సంవత్సరాలు మారిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే వారాలు మారవు. అదేంటంటున్నారా, భస్మ బుధవారం బుధవారమే వచ్చింది కదండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి లెంట్ డేస్ని చూస్తూ ఉన్నా భస్మ బుధవారం అనేది బుధవారం రోజున వస్తుంది కానీ గురువారం రోజున రాదు. అలాగే గుడ్ ఫ్రైడే మంచి శుక్రవారం ఎప్పుడు వస్తుందండి? శుక్రవారం రోజున వస్తుంది.
మట్టల ఆదివారం ఎప్పుడు వస్తుందండి? ఆదివారం రోజున వస్తుంది. ఈస్టర్ ఎప్పుడు వస్తుంది? ఆదివారం రోజున వస్తాయి. అంటే డేట్లు మారుతాయి, సంవత్సరాలు మారుతాయి, నెలలు మారుతాయి, కానీ వారం మాత్రం అలానే ఉంటుంది. ఇంకా మరొక విషయంలోనికి వెళ్తే భస్మ బుధవారం అసలు ఈ Ash Wednesday రోజు ఉపయోగించే బూడిదను ఎలా తయారు చేస్తారు అని మనం చూస్తే, లాస్ట్ ఇయర్లో పామ్ సండే జరుగుతుంది కదండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ రాజుగా యెరూషలేమునకు గాడిద మీద నెక్కి ప్రవేశిస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా హోసన్న జయము, హోసన్న జయము అని చెప్పి ఖర్జూరపు మట్టలతో యేసుక్రీస్తు ప్రభువారికి welcome చేస్తారు కదా. ఆ ఖర్జూరపు మట్టలను ఆ సంవత్సరం అంతా కూడా అలానే ఉంచి, అంటే భద్రపరిచి ఒక చోట, నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే భస్మ బుధవారంగా డేట్ ఫిక్స్ చేస్తారో ఆ రోజు భద్రపరిచినటువంటి ఆ ఖర్జూరపు మట్టలన్నిటినీ కూడా కాల్చివేసి, కాల్చివేసిన తర్వాత వచ్చే బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిదలో ఒలీవ నూనె కలిపి భస్మ బుధవారంలోనికి ఎంట్రన్స్ ఎవరైతే అవుతారో నలభై రోజుల ఉపవాస ప్రార్థనకు ఒక నిశ్చయతో ప్రేయర్ చేసుకోవాలి, లేదంటే పశ్చాత్తాపడాలి, ఈ నలభై రోజులు ఒక నేను సమర్పించుకోవాలని ఎవరైతే ఆశపడతారో ఆర్సీఎంలో రోమన్ క్యాథలిక్ చర్చిలో ప్రాముఖ్యంగా వాళ్లకు ఒలీవ నూనె ఆ బూడిదలో కలిపి నుదుట మీద సిలువ గుర్తు వేస్తారు. అలా భస్మ బుధవారం స్టార్ట్ చేస్తారు. ఈ రకంగా భస్మ బుధవారంలోనికి సిలువ గుర్తు వేసి ఆహ్వానిస్తారు రోమన్ క్యాథలిక్ చర్చ్ వారు. ఈ బూడిదతో నుదుటి మీద సిలువ గుర్తు వేయించుకోవడం అనేది తగ్గింపుకు, దేవునిలో ప్రార్థనలో బలపడడానికి, ఈ నలభై రోజులు కొన్ని త్యాగపూరితమైన పనులు చేయడానికి, ఈ నలభై రోజులు మంచి పనులు చేయడానికి, ఈ నలభై రోజులు దేవునితో సమయం గడపడానికి, ఈ నలభై రోజులు ప్రేయర్ చేయడానికి, ఈ రకంగా నలభై రోజులకు స్టార్టింగ్ డేని భస్మ బుధవారంగా చేసి నుదుటి మీద బూడిదతో సిలువ వేయించుకుని లెంట్లోకి అడుగు పెడతారు. ఇక లెంట్ బైబిల్ గ్రంథంలో ఉందా? లెంట్ చేయమని బైబిల్ చెప్తుందా అంటే లెంట్ చేయమని బైబిల్ గ్రంథంలో లేదు, లెంట్ చేయొద్దని కూడా బైబిల్ గ్రంథంలో లేదు. కారణం ఏంటంటే లెంట్ స్టార్ట్ అయ్యేసరికి బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు కూడా ముద్రించబడిపోయినాయి. అంటే లెంట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే క్రీస్తు వచ్చిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలు అయిన తర్వాత ఇది పరిగణలోకి వచ్చింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో లెంట చేయమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పలేదు, లేకపోతే అపోస్తులు చెప్పలేదు, లేకపోతే పరిశుద్ధాత్మ చేత బైబిల్ గ్రంథం రాయించబడినప్పుడు కూడా ఈ ప్రస్తావన లేదు. కాబట్టి బైబిల్ గ్రంథంలో లెంట చేయమని అయితే ఉండదు. ఇది మానవులు కల్పించినటువంటి విధానం. సో ఇది చేయడం చేయకపోవడం అనేది మన ఇష్టం. కాకపోతే నలభై రోజులు దేవుని సన్నిధిలో ఉండి దేవుని చిత్తం ప్రకారం నలభై రోజులు ఇలా చేయడం అనేది ఓకే, కానీ అది ఎవరిష్టం వాళ్ళది. పర్టికులర్గా చేయాలని అయితే బైబిల్ గ్రంథంలో లేదండి. ఇంకా విషయంలోనికి వెళ్తే నలభై రోజుల ప్రార్థనా పండుగలు, వీటిని శిలువ ధ్యానాలు అని, శ్రమల కాలం అని, లెంట్ డేస్ అని, మండల కాలం అని కూడా పిలుస్తారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకుని ఫార్టీ డేస్ ప్రేయర్స్ కింద పెట్టుకుంటారు. అయితే ఈ లెంట్ని ఎవరు స్టార్ట్ చేశారో పర్టికులర్గా తెలీదు, ఈ లెంట్ని ఎవరు కంటిన్యూ చేయమన్నారో పర్టికులర్గా తెలియదు. కానీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం చరిత్ర పుస్తకాల్లో ఉంటాయి. అదేంటంటే ఫస్ట్ నలభై రోజులు, ఇప్పుడు లెంట్ మనం ఫార్టీ డేస్ చేస్తున్నాం కదా, కానీ స్టార్టింగ్లో ఫార్టీ డేస్ చేసేవారు కాదు.
ఫార్టీ అవర్స్ అంటే నలభై గంటలు మాత్రమే చేసేవారు. అలా కొన్ని సంవత్సరాలు కాలక్రమేణా జరుగుతూ ఉన్న సమయంలో మరీ నలభై గంటలే దేవునికి ప్రార్థించడం కాదు, ఒక వారం పెట్టుకుందామని అప్పట్లో ఉన్నటువంటి బిషప్లు, అప్పట్లో ఉన్నటువంటి పోపులు, అప్పట్లో ఉన్న కొంతమంది క్రైస్తవులు వారం రోజుల కింద పరిగణించారు. ఈ వారం రోజులు ఎలా అంటే పామ్ సండే అంటే మట్టలాదివారం ఉంటుంది కదండి, మట్టలాదివారం నుండి ఈస్టర్ పండుగ ఈ మధ్యలో ఉండే ఆ వారం రోజులను పరిశుద్ధ వారంగా, ఈ వారం రోజులు దేవునికి మంచిగా ప్రేయర్ చేసుకోవాలి, దేవునిలో ఉండాలి, ఆనందించాలి, ఇలా కొన్ని కొన్ని చేయాలని వారం రోజులుగా నిర్ణయించారు. అలా కొన్ని సంవత్సరాలు జరిగింది. అలా కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉన్నప్పుడు ఆనాటి కాలంలో రోమా అధికారిగా ఉన్నటువంటి కాన్స్టెంటైన్ అనే చక్రవర్తి కాలంలో అతడు క్రైస్తవుడుగా మారి ఏడు రోజులు మాత్రమే దేవుని స్తుతించడం కాదు, నలభై రోజుల కింద పెట్టుకోవాలని చెప్పి ఈ నలభై రోజులు పెట్టుకోవాలని ఒక సభ కింద, అంటే ఆనాటి కాలంలో రోమా అధికారిగా ఉన్నారు కాబట్టి ఈ కాన్స్టెంటైన్ అనే వ్యక్తి నైసియా అనే ఒక ప్రాంతంలో బిషప్లు, పోప్లు, క్రైస్తవులుగా ఉన్న వారందరినీ కూడా సమకూర్చి అక్కడ ఒక సభ ఏర్పాటు చేసి వారం రోజులుగా ఉన్నటువంటి ఈ లెంట్ని నలభై రోజుల కింద మార్చారు. ఇంకా ఒక అధికారి చెప్పారు కాబట్టి జీవో పాస్ అయిపోయింది. సో అది కంటిన్యూ అయిపోతుంది. ప్రాముఖ్యంగా ఇది ఎవరు పాటించేవారంటే ఆర్సీఎం వాళ్ళు, రోమన్ క్యాథలిక్ చర్చ్ వాళ్ళు. అలా నలభై రోజులు చేస్తూ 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 అది ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యాప్తి చెందిపోయింది. ఇక ఈ లెంట్ విషయానికి వస్తే బైబిల్ గ్రంథంలో లేదని చెప్పుకున్నాము. ఇది మనం పాటించవచ్చా పాటించకూడదా అంటే నలభై రోజులు ఒక వ్యక్తి దేవునిలో ఉండడం అనేది మంచిదే, కానీ లెంట సీజన్లోనే ఉండాలి అని రూలేమీ లేదండి. ఇది చేయడం చేయకపోవడం అనేది ఎవరికి సంబంధించిన నిర్ణయం వారిదేనండి. ఒకరిని మనము తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నలభై రోజులు ఉండాలి అని వారు నిర్ణయించుకున్నారు. కానీ చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజులు ఉపవాసం ఉన్నారు, మోషే నలభై రోజులు ఉన్నారు, ఆ యోనా కాలంలో నలభై రోజులు ప్రజలు ఉపవాసం ఉన్నారు కాబట్టి లెంట్ని నలభై రోజులు చేస్తున్నారని బైబిల్ని దీన్ని కంపేర్ చేస్తారు. దయచేసి అలా కంపేర్ చేయకండి. బైబిల్కి దీనికి సంబంధం లేదు. బైబిల్లో ఇలా నలభై రోజులు చేయమని లేదు. కానీ ఒక వ్యక్తి నలభై రోజులు ఉపవాసం చేయొచ్చు, కానీ ఆ నలభై రోజులు మార్చి నెల నుంచి ఇప్పటి వరకే చేయాలి, లేకపోతే పలానా డేట్ నుండి పలానా డేట్ వరకు చేయాలని బైబిల్ గ్రంథంలో లేదండి. అలాంటి తప్పుడు బోధలు చెప్పి ప్రజలను మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. నాకు తెలిసినటువంటి విషయాలను బట్టి నేను చెప్పేది ఏంటంటే లెంట్ అనేది పాటించడం పాటించకపోవడం అనేది మీ ఇష్టం. కానీ దేవుని స్తుతించడానికి ఆ భస్మ బుధవారం నుండి గుడ్ ఫ్రైడే వరకు మాత్రమే స్తుతించాలి, ఆ నలభై రోజులు మాత్రమే స్తుతించాలి, మిగిలిన రోజులన్నీ కూడా స్తుతించాల్సిన అవసరం లేదు అనే ఒక థాట్తో మీరు ఉండొద్దు. ఎందుకంటే దేవుని స్తుతించడానికి మనకి టైము కాలము ఇవేం అవసరం లేదు. మంచి మనసుతో ఉంటే నీవు సంవత్సరంలో ఏ రోజైనా పెట్టుకోవచ్చు. నా వరకు నాకు తెలిసినది ఏంటంటే దేవుని స్తుతించడానికి నలభై రోజులు మాత్రమే కాదు, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సమయం, ప్రతి సెకను కూడా దేవుని మనం స్తుతించే వారమై ఉన్నాము. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.